Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలోకి ఒక మంచి హెల్దీ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేనండి, అటుకులతో పకోడీ అండి. అటుకుల పకోడీ. ఈ అటుకుల పకోడీ అనేది చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది ఎలా చేశాననేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ముందుగా బౌల్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిలు సన్నగా తరిగి తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు. ఈ గ్లాస్తో 2 గ్లాసులు శనగపిండి, ఒక గ్లాసు వరిపిండి వేసుకోవాలి. ఒక గ్లాసు వరిపిండి, పావు స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర పౌడరు. ఈ స్పూన్తో అర స్పూన్, ఇది రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ అటుకులు తీసుకున్నాను. వీటిని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. 5 మినిట్స్ నానబెట్టుకొని వంపుకోవాలి. నానబెట్టుకుని ఉంచుకున్న ఈ అటుకులను కూడా చక్కగా ఇట్లా ఒత్తేసేసుకొని నీరు ఏదైనా ఉన్నా కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ ఎంత కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. చూడండి, చక్కగా వేయడానికి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసేసుకోవాలి. ఆయిల్ ఎంత పోసామో అంతే ఉంది, అసలు ఏం ఆయిల్ అయితే పట్టలేదు. ఫైనల్గా ఇట్లా పచ్చిమిర్చి కరివేపాకుతో గార్నిష్ చేసుకున్నాను. ఈ అటుకులు వేస్ట్ చేయడం వల్ల చూసారా చాలా క్రిస్పీగా కుదిరినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.